Welcome back to our channel. నేను మీ కావ్య. సో varahi navaratri, gupta navratri ఇట్లా అమ్మవారిని కొలుచుకోవడానికి అండ్ మనం కోరిన కోరికలు అమ్మవారి ఈ 9 రోజుల్లో నిష్టగా పూజ చేస్తే తీరుస్తుంది అని కూడా చాలామంది నమ్మకం. అండ్ లాస్ట్ 2 years నుంచి మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మాల వేస్తూ ఉన్నారు. సో ఈ varahi navaratri ప్రత్యేకత ఏంటి, అసలు వారాహి నవరాత్రిలో అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం ఏంటి, మనం పాటించాల్సిన నియమాలు ఏంటి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ప్రజెంట్ మనతోటి ఇవాళ ప్రవీణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
లేదండి. సాయిరామ్ అండి, సాయిరామ్ సాయిరామ్.
సో అసలుకి గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఏంటి గురుగారు? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుపుకోవాలి అసలుకి నవరాత్రి?
ఈ గుప్త నవరాత్రులు అనేది ఆషాఢ మాసంలో రావడం జరుగుతుందండి. ఈ ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ పాడ్యం నుండి నవమి వరకు చేసే ఈ కార్యక్రమాన్ని గుప్త నవరాత్రులు అంటారు. ఈ యొక్క నవరాత్రుల్లో గుప్తంగా చేయడం కారణం ఏంటంటే సాయంత్రం సంధ్యావేళ నుంచి ప్రారంభమై సూర్యుడు ఉదయించేంత వరకు చేసుకునేదాన్ని గుప్తంగా చేసుకునే కార్యక్రమం కాబట్టి ఈ రాత్రి వేళ చేయడం వారి దేవతకు ఇష్టం కాబట్టి చేయడం జరుగుతుంది.
ఓకే.
అలాగే చెప్పండి.
సో గురుగారు, అంటే మిగతా నవరాత్రులతో మనం కంపేర్ చేస్తే వారాహి నవరాత్రులు ఎందుకు చుక్కలు వచ్చిన తర్వాతనే అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించాలి అని అంటారు? నిజంగా అది వాస్తవమేనా ఆ నిబంధన అనేది?
అదే వాస్తవం అమ్మా. ఎందుకంటే varahi devi అనేది సృష్టి మూలమైన జగన్మాతకు సర్వ సైన్యాధ్యక్షురాలు తల్లి varahi devi. ఈ వారాహిదేవిని ఎప్పుడూ కూడా అంటే చీకటి సమయంలో పూజించడం వల్ల శత్రు బాధలు కానీ, భూ సమస్యలు కానీ, ఇతరత్ర సమస్యలు కానీ ఎక్కువగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి గుప్తంగా చేసే కార్యక్రమం కాబట్టి ఇది రాత్రి వేళ చేయడం జరుగుతుంది.
సో వారాహి అమ్మవారి నవరాత్రి చేసేటప్పుడు అసలు ఈ దీక్ష నియమాలు ఏంటి?
ఈ యొక్క నవరాత్రి మా గుప్త నవరాత్రులు దీక్ష యొక్క నియమాలు ఈ బ్రహ్మచర్యం పాటించడం, అలాగే ఒంటిపూట భోజనం, మిగతా కార్యక్రమాలు కానీ ఎలాంటి వాటికి కాకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ 9 రోజులు నిద్ర నేల మీద పడుకోవడం చాలా మంచిది. ఇది ఎంత నిష్టగా చేస్తే అంత అమ్మవారు అంత మనకు కోరుకునే కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు.
ఓకే. సో తెలిసి తెలియక చాలామంది ఈ అమ్మవారి దీక్ష పాటించేటప్పుడు కావచ్చు, నవరాత్రులు పాటించేటప్పుడు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటుంటారు. అసలు చెయ్యకూడని పనులేంటి? ప్రత్యేకంగా పూజ విషయంలో, అమ్మవారికి దీపారాధన విషయంలో కావచ్చు, అండ్ అమ్మవారిని పూజించే పువ్వుల విషయంలో కావచ్చు, ప్రత్యేకమైన రంగు, ఎరుపు రంగు అట్లాంటివైనా పూలతో పూజించాలా, లేదంటే ఏ పూలతో పూజించినా సరేనా అమ్మవారికి?
అమ్మ, ఈ వారాహి దేవిని ఏ పువ్వు అంటే ఈ పువ్వులు ఆ పువ్వులు అని లేదు. అంటే మనము మనకున్న ఉన్నంత శక్తితో అమ్మ ఆ తల్లిని పూజించడం వల్ల పూర్తి స్థాయిలో మనకు ఏ కోరికలు నెరవేరుతుంది.
మనం అన్ని రంగులు వేసుకొని మన మనసు కరెక్ట్ లేనప్పుడు ఎన్ని రంగుల పూలు వేసుకున్నా కూడా పూర్తి స్థాయిలో మనం విజయం సాధించలేము. మనకున్నంతలో ఎవరికి వారు ఉన్నంతలో చేసుకోవడం వల్ల అమ్మవారు ఎప్పుడైనా కరుణిస్తుంది.
సో అమ్మవారికి బెల్లం పానకం చాలా ఇష్టమని విన్నాం. దాంతోపాటు ఇంకేమేం నైవేద్యాలు నివేదించాలి అమ్మవారికి?
బెల్లం పానకం అనేది అమ్మవారికి ప్రధానమైనది ప్రసాదం. అలాగే అమ్మవారికి వడలు కూడా పెట్టడం కూడా జరుగుతుంది. పండ్లలో దానిమ్మ గింజలు అలాంటివి పెట్టుకోవడం చాలా మంచిది.
ఓకే. అండ్ అమ్మవారికి ధూపం విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పూజ కార్యక్రమం చేసే భక్తులు కావచ్చు, లేదంటే 9 రోజులు దీక్ష చేసే భక్తులు కావచ్చు.
ఈ 9 రోజులు దీక్షలో ఉండే భక్తులు ఎవరైనా కూడా సంధ్య అంటే చీకటి సమయంలో దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఈ యొక్క దీపారాధన సాయంత్రం సంధ్య టైంలో అయిపోయిన తర్వాత చీకటి టైంలో తెల్లారి మళ్ళీ ఉదయం సూర్యుడు ఉదయించే వరకు పూజా కార్యక్రమం నిర్వర్తించుకోవచ్చు.
ఓకే. అండ్ అమ్మవారి దీపం విషయంలో కూడా కంది దీపం అని, తర్వాత ఐశ్వర్య దీపం అని, ఇట్లాంటి కొబ్బరి
దాన్ని దీపం దాన్ని కార్యసిద్ధి దీపం అంటుందండి.
సో అట్లాంటి దీపాలు కూడా అమ్మవారి ముందు వెలిగించుకోవచ్చా ఈ 9 రోజుల పాటు?
ఆ కార్యసిద్ధి దీపం అనేది ఎవరైనా వెలిగించుకోవచ్చు. దీపారాధన వేరు, కార్యసిద్ధి దీపం వేరు. దీపారాధన అనేది నిత్యము మనం పూజ చేసుకుంటప్పుడు వెలిగించుకునే దీపాన్ని దీపారాధన అంటారు. కార్యసిద్ధి దీపం అనేది నా యొక్క కోరిక నెరవేరడం కోసం ఆ యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా చేసుకుంటే కొబ్బరి చిప్పలో అంటే కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె వేసి వత్తి వెలిగించడం, అలాగే ఈ కంద దీపం అని అట్లా కొన్ని రకాలుగా ఉంటాయి. అంటే మన యొక్క కోరికను బట్టి మన యొక్క భూ సమస్య వేరే ఉంటది, శత్రు సమస్య వేరే ఉంటది, ఇతరత్ర విషయాలు ఉన్నాయి. అలాంటి వాటి దానికి తగ్గట్టు కార్యక్రమం ఉంటుంది.
ఇప్పుడు మీరు అన్నట్టు గురుగారు, కార్యసిద్ధి దీపం ఎట్లా వెలిగించాలి?
ఈ కార్యసిద్ధి దీపంలో ఫస్ట్ ఒక ప్లేట్ లో ఒక బియ్యం పోసి కొబ్బరికాయ తీసుకొని రెండు పక్కలు కొట్టిన తర్వాత రెండు పక్కలల్లా నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసి, అలాగే అమ్మవారికి తాంబూలం ఇస్తూ అరటి పండ్లు కానీ తాంబూలం అవి ఇచ్చేసుకుంటూ అమ్మవారికి నివేదించడం వల్ల దాన్ని కార్యసిద్ధి దీపం అంటారు. ఈ యొక్క కొబ్బరి దీపం పెట్టడం వల్ల ఏంటంటే శుభప్రదం. అందరూ అంటే దాని కొబ్బరి దీపంతో అన్నిటికీ శుభప్రదం,
ఓకే.
అందరికీ బాగుంటుంది అని చెప్పి అదే మేము ఎక్కువ గురు పరంపరలే మేము చేస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కొబ్బరి చిప్పలో దీపం కదా, ఇవి కార్యసిద్ధి దీపాలు కూడా రెండు వెలిగించాలా, లేదంటే మీరు అన్నట్టు ప్లేట్లో బియ్యం పోసిన తర్వాత ఒకటే కొబ్బరి చిప్ప పెట్టి ఆ పసుపు కుంకుమ అలంకరించి ఒక దీపం మాత్రమే వెలిగించాల్సి ఉంటుందా? అండ్ వాడే నువ్వుల నూనెతో పాటు వత్తుల విషయంలో కూడా జాగ్రత్త ఏమైనా పాటించాలా? ప్రత్యేకమైన వత్తులు ఏమైనా వాడాలా?
అమ్మ, కొబ్బరి చిప్పలో రెండు చిప్పల నూనె వేసి వెలిగించవచ్చును. వత్తుల విషయంలో ఇది అంటే ఇట్లా అట్లాంటిది ఏం లేదు. దీపారాధన దీపం ఏదైనా దీపమే, అలాంటిది ఏమి ఉండదు. మనకు దీపారాధన చేసుకోవడం సరిపోతుంది, శ్రేష్టం.
ఓకే. అండ్ ఇందాక మీరు మాట్లాడుతూ శత్రు బాధ నుంచి విముక్తి కలగడానికి కూడా దీపాలు అనేది చెప్పారు. సో అది ఎలాంటి దీపం?
అవునమ్మా. శత్రు బాధ పోవాలనుకున్నప్పుడు ఆ యొక్క కింద ఉప్పు పోయాలి. ఉప్పు అంటే ఇప్పుడు ఇక్కడ బియ్యం పోసినాం.
అవును.
ఆ శత్రు బాధ పోవాలనుకున్నప్పుడు ఆ బియ్యం బదులు ఉప్పు పోస్తారు. ఆ ఉప్పు పోయడం వల్ల కొంతవరకు శత్రు బాధ అనేది తగ్గుముఖం పడుతుంది.
అండ్ ఈ సమయంలో చాలా మంది కందగడ్డలో కూడా దీపం వెలిగిస్తారు. సో ఆ కందగడ్డలో దీపం వెలిగించేటప్పుడు
అది కూడా చేసుకోవచ్చు. మామూలుగా
ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి?
అమ్మా
ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి ఈ కందగడ్డలో దీపం వెలిగించడం కూడా?
కందగడ్డ దీపంతో వెలిగించడం వల్లనే శుభ ఫలితాలను ఇస్తుంది. శత్రు సంబంధించిన వరకు ఈ యొక్క ఉప్పును వాడాలి. కందగడ్డతోనే శుభ ఫలితాలు ఇస్తుంది.
అంటే ఇప్పుడు ప్రత్యేకంగా వారాహి నవరాత్రులు ఉంటున్నాయి కాబట్టి ఇట్లాంటి దీపాలన్నీ అమ్మవారి ముందు వెలిగించుకోవచ్చా? లేదంటే నవరాత్రి అయిపోయిన తర్వాత కూడా ఎవరైనా ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కూడా దేవుడి గదిలో కావచ్చు, పూజా మందిరాల్లో కావచ్చు, లేదంటే ఆలయాల్లో వెలిగించాలి అనుకుంటే వెలిగించుకోవచ్చా అయ్యగారు?
అలా వెలిగించకూడదు. ఇది గుప్త నవరాత్రులు కాబట్టి గుప్తంగా చేసుకునేది కాబట్టి ఆ గుప్తంగా మనము చీకటి సమయంలో చేస్తాం కాబట్టి అలాంటి అంటే ఈ నవరాత్రులు మాత్రమే చేయడం మంచిది.
ఓకే. సో తర్వాత మళ్ళీ ఇంకా వెలిగించొద్దు ఎక్కడ కూడా.
వెలిగించకూడదు.
అయితే ఇక్కడ కొంతమంది మహిళలకు సమస్యలు ఉంటాయి, కాకపోతే పూజ ఆల్రెడీ ఆరంభించి ఉంటుంటారు. సో మరి అట్లాంటి పరిస్థితుల్లో ఆ పూజ కంటిన్యూ చేయాలా లేదంటే ఆపేయాలా, అసలు ఏం చేయాలి?
అమ్మ.
ఇది ఒక సమస్య.
అయితే స్త్రీలకు అలాంటి సమస్యలు వచ్చినప్పుడు కుటుంబంలో ఉన్న భర్త కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, ఆ కార్యక్రమంలో ఆల్రెడీ స్త్రీలకు ముందు తెలిసి ఉంటుంది కాబట్టి అనుకోకుండా వస్తే ఆ సమస్య వచ్చినప్పుడు భర్త గాని, ఇంట్లో పిల్లలు గాని ఎవరైనా ఒకరు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఆ అమ్మ, ఆ తల్లి ఆ 4-5 రోజులు రూమ్ లో ఉండడం వల్ల ఆ దీక్ష మళ్ళీ ఎవరు కంటిన్యూషన్ చేస్తారో వాళ్ళ ఆ తల్లి ముఖం చూడకుండా చేసుకుంటే కార్యక్రమం విజయవంతం చేసుకోవచ్చు.
ఓకే. సో ఎవరికైనా నెలసరి సమస్య ఉండి రేపటి నుంచే గుప్త నవరాత్రులు, కానీ రేపు వీలు పడకుండా ఉంటే మళ్ళీ 9 రోజుల్లో మళ్ళీ అమ్మవారిని ఎప్పటి నుంచి కొలిస్తే అవకాశం ఉంటుంది, కొలిచే అవకాశం కావచ్చు, లేదంటే మళ్ళీ పూజ చేసుకునే అవకాశం.
ఈ ఆషాఢంలో ఈ యొక్క ఎప్పటి నుండైనా మీరు చేసుకోవచ్చు. ఆషాఢం నుంచి ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులకు మంచి శుభదినాలు ఇస్తుంది, ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ యొక్క ఆషాఢ మాసంలో మీకు వీలు పడినప్పుడు మిగతా టైంలలో ఎప్పుడైనా చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు రేపటి నుంచి ప్రారంభమవుతున్న గుప్త నవరాత్రులు కాకుండా కూడా మళ్ళీ పూజని కంటిన్యూ చేసుకోవచ్చా ఈ ఆషాఢ మాసంలో ఎప్పుడైనా 9 రోజులు?
చేసుకోవచ్చు అమ్మా, చేసుకోవచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు
తప్పు లేదు, తప్పేం లేదు.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు కందగడ్డ దీపం వెలిగించిన తర్వాత కావచ్చు, ఐశ్వర్య దీపం వెలిగించిన తర్వాత కావచ్చు, అటు కందగడ్డను కావచ్చు, ఇటు కొబ్బరి చెక్కను కావచ్చు, అది ఏం చేయాలి దీపం వెలిగించిన తర్వాత? అండ్ దీపం కింద పోసిన తర్వాత ఉప్పు కావచ్చు, బియ్యం కావచ్చు, వీటిని ఏం చేయాలి గురుగారు?
వీటిని వెలిగించిన తర్వాత ఉప్పునైతే ఏదైనా వాటర్లా బకెట్లు వేసి వాటర్లో కలపడం, ఈ బియ్యాన్ని మాత్రం దేనికన్నా ఆవు కానీ ఇది వేటికన్నా ప్రసాదంగా పెట్టడం చాలా మంచిది.
ఓకే. సో ఈ నవరాత్రి దీక్షలు మనకు తెలిసిందే. దుర్గాదేవి నవరాత్రి దీక్షలు చేసినప్పుడు కూడా ఎర్ర బట్టలతో, దీక్షమాలతో, కాళ్ళకి చెప్పులు లేకుండా మనకి నవరాత్రులు అన్నీ కూడా చేస్తుంటారు. మరి వారాహి అమ్మవారి నవరాత్రి చేసేటప్పుడు కూడా అట్లాంటిది డ్రెస్ రంగు కావచ్చు, లేదంటే అట్లాంటివి ఏమైనా పాటించాల్సిన అవసరం ఉంటుందా?
ఈ అమ్మకు పాటించాల్సిన విషయం ఏంటంటే చిలకపచ్చ రంగు చీర బట్టలు, అంటే ధోతి కావచ్చు, కండువ కావచ్చు, చీర కావచ్చు, దాన్ని వాడడం చాలా శ్రేష్టం ఈ 9 రోజులు.
ఓకే. అండ్ పాదరక్షలు విషయంలో
పాదరక్షలు వేయకూడదు.
వేయొద్దు ఈ 9 రోజులు కూడా.
9 రోజులు మాత్రం ఎలాంటి పరిస్థితులు కూడా పాదరక్షలు బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించవాలి. కిందనే పడుకోవాలను, బెడ్ మీద కాకుండా కింద పడుకోవడం చాలా మంచిది.
సో ప్రతి పూజకు కూడా ఒక ఉద్యాపన, ఉద్వాసన ఉంటుంది. మరి ఈ 9 రోజులు నవరాత్రులు చేసిన తర్వాత 9వ రోజు ఏం చెయ్యాలి?
ఈ 9 రోజులు కార్యక్రమం ఇంట్లో ఒకరు పటం పూజ చేసుకుంటారు, ఒకరు హోమ కార్యక్రమం చేసుకుంటారు. అట్లా అది 9 రోజులు చేసిన తర్వాత ఈ 9వ రోజు అయిపోయిన తర్వాత దశమి రోజు పూర్ణావతి కార్యక్రమం ఉంటుంది. ఆ పూర్ణావతి కార్యక్రమం రోజు అన్ని అంటే మనకు నచ్చిన, మనకు ఏమేమి నచ్చిన ఇంట్లో అంటే ఎవరికొకరు ఇష్టానుసారంగా ఏం పెట్టాలనుకుంటారు అమ్మకు ఆ కార్యక్రమం చేసుకుని చేసుకోవచ్చు. ఆ రోజు 10 మంది కూడా భోజనం కూడా పెట్టవచ్చు.
ఓకే.
ఇది దాదాపు ఆలయంలో ఎక్కువ ఎక్కువ చేయడం జరుగుతుంది. ఇంట్లో కంటే ఆలయంలో సమిష్టిగా కలిసి సామూహికంగా చేసుకోవడం చాలా మంచిది.
ఓకే. సో ఎవరైనా ఇంట్లో కూడా ఇప్పుడు వారాహి నవరాత్రులు ఉన్న సమయంలో మాత్రమే వారాహి అమ్మ పటం పెట్టుకొని పూజలు చేయడం కావచ్చు, లేదంటే ఆ వారాహి అమ్మ విగ్రహం పెట్టుకొని పూజలు చేయడం కావచ్చు, ఈ 9 నవరాత్రులు చేస్తుంటారు. ఆ తర్వాత ఆ పటాన్ని అట్లే పూజా మందిరంలో పెట్టుకోవచ్చా? ఆ విగ్రహాన్ని కూడా అట్లే పూజా మందిరంలో పెట్టుకోవచ్చా నిత్యం పూజకి, లేదంటే అట్లా పెట్టుకోవద్దా?
లేదమ్మా, అయితే అమ్మ వారాహి కాబట్టి, శక్తి దేవత కాబట్టి మనం సాధ్యం మన కుటుంబ సుభిక్షంగా మనకు కుటుంబం ఉంటుంది కాబట్టి భార్య పిల్లలు అందరూ కలిసి ఉంటాం కాబట్టి దాదాపు అట్లా కాకుండా అంటే పటం పూజ చేసుకోవడం శ్రేష్టం.
ఓకే.
ఆ విగ్రహధారణ చేయడం వల్ల ఏంటంటే కంపల్సరీ దీపారాధన చేయడం, నైవేద్యం పెట్టడం, మంత్రోచ్చరణ అవన్నీ ఆ కార్యక్రమం ఉంటాయి కాబట్టి కొంత ఇబ్బందికరమైన అంశం అది.
ఆ తర్వాత కూడా పటం పూజా మందిరంలో ఉంటే ఉండనియొచ్చా, లేదంటే మళ్ళీ ఆ పటం పక్కన పెట్టుకొని మళ్ళీ నవరాత్రి టైంలో మాత్రమే అమ్మవారికి పూజలు చేయొచ్చా?
నా పటము కాకుండా పక్క పెట్టుకొని మళ్ళీ నవరాత్రుల టైం చేసుకోవడం చాలా మంచి శ్రేష్టం.
ఓకే. అయితే ఇక్కడ అమ్మవారి పూజ ప్రారంభించే ముందు కొంతమంది కలశం పెట్టుకోవడం కావచ్చు, లేదంటే పీఠం వేసుకోవడం కావచ్చు, లేదంటే ఉండే పూజా మందిరంలో ఒక పక్కన అమ్మవారి పటం పెట్టుకొని చేస్తూ ఉంటుంటారు. సో ఎట్లా చేయాలి అనేది ఇంకా చాలా మందికి సందిగ్ధం.
ఈ varahi devi పటం పూజ పెట్టుకున్న వాళ్ళు కొంతమంది పటం పూజ పెట్టుకుంటారు, మిగతా వాళ్ళు కొంతమంది కలశం పూజ పెట్టుకుంటారు. అలా చేసుకోవడం వల్ల ఎలాంటి తప్పు ఏం లేదు, చేసుకోవచ్చు, నిస్సంకోచంగా చేసుకోవచ్చు.
ఓకే. సో అంటే పక్కన పీట వేసుకొని పీఠం కూడా పెట్టుకోవచ్చు.
కలశం పూజ, కలశం పెట్టి కూడా చేసుకోవచ్చు.
ఓకే, మరి కలుషం పెట్టేటప్పుడు ఎట్లాంటి నియమాలు ఉంటాయి? అంటే అఖండ దీపాలు కొంతమంది వెలిగించుకోవాలనుకుంటారు. సో అట్లా వెలిగించుకునే అవకాశం ఉంటుందా వారాహి అమ్మవారి నవరాత్రి టైంలో?
అయితే ఇంట్లో కొంతవరకు ఇంట్లో పటం పూజ చేసుకోవడం చాలా మంచిది. ఈ సామూహికంగా దేవాలయంలో చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే వారాహి శక్తి దేవి కాబట్టి ఇంట్లో మామూలు పటం పూజ చేసుకొని ఏదైనా దేవాలయానికి అనుబంధంగా అక్కడికి వెళ్ళి ఆ హోమ కార్యక్రమంలో పార్టిసిపేట్ కావడం, కుంకుమార్చన చేసుకోవడం, అలాంటివి చేసుకోవడం మంచిది నా అభిప్రాయం.
ఓకే, సో ఇంట్లో ఎవరైనా పటం పూజ చేసుకున్నప్పుడు కూడా మరి అమ్మవారికి ఆ పటం దగ్గరే కుంకుమార్చనలు కావచ్చు అట్లా.
తప్పనిసరిగా చేయాల్సిందే. ఎవరైనా కూడా ఇంట్లో పటం పూజ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా కుంకుమార్చన చేయాల్సిందే,
ఓకే, ఈ 9 రోజుల పాటు కూడా
తప్పనిసరిగా అమ్మా.
ఓకే, thank you గురుగారు, నమస్కారం.
నమస్తే.
సో ఇదనమాట వారాహి అమ్మవారి నవరాత్రికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో అసలు అమ్మవారి పీఠం వేసుకున్నప్పుడు ఎట్లాంటి నియమాలు పాటించాలి, లేదు పీఠం వేసుకున్నా లేదంటే అమ్మవారి పటం పెట్టుకొని పూజ చేసినా మహిళలకు సడన్గా పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ పూజని కంటిన్యూ చెయ్యాలా వద్దా, లేదు అంటే రేపటి నుంచి ప్రారంభమయ్యే నవరాత్రికి చాలా మందికి కుదరకపోవచ్చు, కొంతమందికి కుదురుతుండొచ్చు. సో కుదరకపోతే మళ్ళీ ఎప్పటి నుంచి నవరాత్రులు స్టార్ట్ చేయొచ్చు అమ్మవారి అని చాలా మందికి చాలా సందేహం ఉన్నాయి. సో గురువుగారు చెప్పినట్టు ఈ ఆషాఢ మాసం మొత్తంలో ఎప్పుడైనా 9 రోజుల పాటు అమ్మవారిని పూజించుకోవచ్చు. అండ్ ప్రత్యేకంగా అమ్మవారి సంబంధించిన పటం విషయంలో కావచ్చు, విగ్రహం విషయంలో కావచ్చు, అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలి అన్నది ఇప్పటివరకు గురుగారు చెప్పారు. సో ఇది varahi navaratri అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు, సందేహాలు అండ్ పాటించాల్సిన నియమాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్.